అక్క మధ్యలో పెట్టక్క కలిసాం
మధ్యలో
కనపడింది.
ఆహా మధ్యలో పెట్ట మధ్యలో పెడితే అడ్డమైద్ది, కాకపోతే
మధ్యలో పెడతారు, అడ్డమైద్దిగా.
మరి నాది మధ్యలోనే పెట్టావుగా,
వీడియోకి అడ్డం.
ఏడా ఈ పక్కనే నా నా పూజ అప్పుడే నేను మధ్యలో పెట్టాను.
ఏడ పెట్టాం? పక్కనే పెట్టింది అక్క. ఏడ పెట్టుకొని పూలంటా చుట్టుకో, అందులో కనపడేది తర్వాత పెట్టుకో.
కనపడింది. నువ్వు తర్వాత పెట్టుకుంటాను.
ముందు పెట్టి పూలై చుట్టు. ఆడబెట్టు, ఆడబెట్టి పూలై చుట్టు.
గులాబీ చామంతి పువ్వు ఉందా?
ఉంది చామంతి పూలు కూడా ఉంది.
పెట్టండి కలిసానికి టైం చూసా.
గుచ్చు ఆవునయ్యానక్క మొత్తం
అమ్మాయి ప్లేస్ పెట్టారు. ఆకు తొడాల కిందకు ఉండాలి ఎప్పుడైనా.
ఏంది అట్లా పెట్టావు?
పైకి కదా అయ్యి
కాదు, ఇట్లా ఉండాలి. అట్లా పెట్టాలి.
అంటే కొబ్బరికాయలు ఆకు పట్టుకున్నానా
పట్టుకో, ఇటు పట్టుకో.
ప్రమిదలు కొంచెం పక్కకు పెట్టకూడదు,
ఏం కాదులే.
బాబాయ్? నేను అట్ట పెడుతుంటే లోపలికి పెట్టి లోపలికి పెట్టేటప్పటికి నేను ఆకు ముంచా లోపలికి.
లోపలికి కాదు, ఇట్లా పెడతారు. అట్లా పెట్టాలి.
అది పడింది అక్క.
తర్వాత సర్దిద్ది.
ఏంది ఆకులు కనపడతలేదు అనుకుంటున్నా. ఇటు కూర్చోబెడతారా మీరు?
కూర్చోపెట్టు అక్క. ఈ ప్రమిదలు ఈ పక్కే ఉంచానా? ప్రమిద
ఆ పక్క ఆహా, వెలిగించేయడం ఉంది వెనకాల. వెలిగించినప్పుడు
ఇప్పుడు ఏడే ఉంచమంటావా
అక్క దేవుళ్ళ దగ్గర పెట్టిన తాంబూలాలకు కూడా రూపాయలు పెట్టమంటావా? ఉన్నాయిగా మిగిలినవి, ఇగో పెట్టు.
దేవుని దగ్గర పెట్టిన తాంబూలాలు పెట్టచ్చు. అసలు శ్రావణ మాసంలో ఎప్పుడు పెట్టినా తాంబూలం.
ఏం చేతక్క అయిపోయింది.
అమ్మ? ఒకసారి నువ్వు పసుపు కుంకుమ వేసిరా గౌరీదేవునికి. నువ్వు మర్చిపోతున్నావు.
అమ్మాయి ఆ బొచ్చిటి ఈ పక్కన పెట్టేద్దాం, తాంబూలాలు కూడా పక్కన పెట్టేద్దాం.
లైటింగ్ చాలట్లా.
నువ్వు అసలు అంత బయటికి పెట్టావు చూడు.
మరి బ- ఎక్కడ పెడితేనే అవపడుతున్నారు.
ఇక్కడ లైట్ లేదా ఈ గదిలో? ఈ గదిలో లైట్ ఉంటుందిగా మరి, ఇంత డాన్స్ వేసే ఉందిగా.
మరే వచ్చి కూర్చున్నాక అక్క అక్కయ్య చేత పసుపు కుం పసుపు ఇక్కడ ఇక్కడ అక్కడ వేయించము అందరికాడ. అందరికాడ వేయించి ఒక ఆకు పెట్టి ఇక్కడ అమ్మవారికి కుంకుమ వేయించు ఒకరోసేపు ఏదో ఒకటి.
ఏం చేయాలక్క ఫస్ట్?
అమ్మవారి అష్టకం పెట్టి లేకపోతే రవిసుధాకర్ వాళ్ళు చదువుతూ ఉంటే.
అమ్మవారి. ఏదో ఒకటి మనకి వచ్చిందే చదువుదాం. చదివి అమ్మవారి అష్ట ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది నీ దాంట్లో ఫస్ట్ ఫస్ట్ ఉంది అమ్మవారి అష్టకాల్లో. ఓం ప్రకృతి నమ వికృతి నమః అని ఉంది.
అయితే చదువుతా.
లేకపోతే యూట్యూబ్లో పెట్టినా వచ్చిద్ది. మొన్న భాగ్యలక్ష్మికి యూట్యూబ్లోనే పెట్టాం. లక్ష్మీ అష్టోత్తరం యూట్యూబ్లో పెట్టాం కదా కుంకుమ పూజ.
ఉమ్.
అది ఎందుకు దాంట్లో ఉన్నాయిగా, నీలపడంగా బుక్లో ఉన్నాయి మరి, అవి పెడదాం.
ఇదిగో అన్ని పెట్టాను.
పూలు ఇట్టాను పక్కకు పోయి. బాబాయ్.
ఒక ఆకు పెట్టి ఇక్కడ పసుపు కుంకుమ వేయించు. ఒక్కోసారి ఏమో రెండు ఆకులు ఎక్కువ వేస్తారు, ఒక్కోసారి ఏమో తక్కువ వేస్తారు.
నువ్వు మా
మరి మేము అడిగాం ఆమెని, ముప్పై అంటే ఏం చెప్పింది కట్టకి.
మరి తాంబూలాలు
నాకు అందుకే సాలేదు ఆ రోజు.
ఇటా వెనకరా, ఎక్కడికటు ఎదురుకుపోతావు
ఏయ్ కాయలు పెట్టు అది తీసి.
అక్క? లేకపోతే లాస్ట్లో ఇయ్యొచ్చు లెక్క చాలకపోతే.
అక్క నువ్వు ఇటుకు ఎట్లా అటు అడ్డం ఉన్నావు. ఉమ్.
నాకు అక్క
గం గంధపు గిన్నె అయితే అది తీయమ్మా.
ఇదిగో రెండు ప్లేట్లు ఉన్నాయి. ఇదిగో
మరి ఇప్పుడు సమయం ఎంత నాలుగున్నర దాటింది. నేను ఇంకా అంట్లు ఉన్నాయి నాకు.
ఇది తీసుకో ప్యాకెట్లో మేము పెడతాం.
వద్దులేమంటుంది వాళ్ళు మధ్యాహ్నం పోతే నువ్వేంది ఇప్పుడు పోతున్నాను. అమ్మ నేను పోతాలే, నాకు ఇప్పుడు దాకా సరైపోయింది. అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఇంటికి పోయి కూడా ఆడ పెట్టి అంతే పరిగెత్తుకుంటూ వచ్చా. తాళం తీసి మంచిది కాదు.
ఇంకో కమలక్కకాయ వచ్చింది.
కమలక్క దేవుడి కాడ పెట్టలేక
అక్క ఎన్ని తాంబూలాలు అయినాయి?
ఎన్ని వాళ్ళు పిలుచుకునే దాన్ని బట్టి.
ఒక ఇరవై అన్నా ఉండాల.
ఇరవై కూడా లేవు అక్క.
ఏడుంది
ఇంకా తీ ఆ తాంబూలాలు పెడదాం అయితే లేకపోతే.
తర్వాత లాస్ట్లో అయిపోయినప్పుడు దేవుళ్ళ ముందు పెట్టినవి కూడా ఇచ్చేయి. కాయలు పెట్టి ఇక్కడ. ఉమ్.